హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు day 6ముత్యాల హారతి ఈస్తున్నానండి. అందుకోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను, దీపం కుందులు అన్నీ. నాలాగా ఇలా ముత్యాల హారతి ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి నాకు. నేనైతే థర్డ్ టైం అండి ఈ ముత్యాల హారతి ఇలా 41 డేస్ ఇవ్వటం. ఈరోజు అయితే వెంగమాంబ గారి స్టోరీ అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే ఈరోజు నాకు ఫంక్షన్ ఉంది. నేను ఇంట్లో పూజ అది చేసి బయటికి వెళ్తున్నాను. పిల్లల కోసం అయితే వంటది రెడీ చేసి నేనైతే బయటికి వెళ్తున్నానండి. దేవుడి దగ్గర దీపం పెట్టే కుందులు అయితే 2 సెట్లు వాడతానండి. డే బై డే మారుస్తూ ఉంటాను కుందుల్ని. హారతి ఇచ్చే కుందు మాత్రం రోజు అందులోనే పెడతాను. అదైతే రోజు క్లీన్ చేసుకుంటానండి. హారతి ఇచ్చే ప్లేటు కుందు రోజు క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకుంటాను. కుందులకు బొట్లు అవి పెట్టేసుకున్నాక ముత్యాల హారతికైతే ప్లేట్ అది రెడీ చేసేసుకున్నానండి. ఇంట్లో కూడా పూజ అది చేసేసాను. ఇంకా ముత్యాల హారతి ఇవ్వటం అయితే స్టార్ట్ చేస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్నవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు ఆ పరాత్మునకు నిత్యాన్నపాణి అయిన మాంపాలి అలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమెత్తునని బిరుదు ధరించి ఉన్న పరదైవమునకు మరువవలది బిరుదు నిరతమని పతిని ఏ మరణి అనలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందరి శంభు వశించి దీనులను రక్షించు దేవునకును కానుకలను నగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పరమసగనావంతు నరుల కని వైకుంఠమరచేత చూపు జగదాత్మునకును సిరులు సగ తన వంతు సిద్ధమని నాయకుని ఉరముపై కొలువున్న శరదిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నరిగించి గైకొనడి అచ్యుతునకు ఎలమి పాకంబు జయించి అందరికన్న మలయమెపుడొసగి మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మండపావలులకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగ గణగోపుర ప్రాకారతతులకును చిరుములై తగు కనక శిఖరములకు తరచైన ధర్మసత్రములకును ఫలపుష్పభరిత శృంగారవన పంతులకును మురువొప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలలకును అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్పు మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువాద్య వితతులకు విహతి సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ధరచక్ర ముఖ్య సాధనమునకును మణిభయాభరణ దివ్యాంబర ప్రతతులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమై శుభకరమైన దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కలితి సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలమొప్పు నమిత ప్రభావములకు వలగొనిన సకల పరివార దేవతలకు చెలగి పనులొలరించు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకును పొలుపొందు విశ్వ ప్రభుత్వము నంబునకు నరవందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అరియతరికొండ నరహరియగుచునందరికి వరములొసగి శ్రీనివాసునకును మురియచును విశ్వతో ముకునిట్లు భరించి సిరులు వెలయుచునుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
day 6 ముత్యాల హారతి అయితే ఇచ్చేసానండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.